హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవ్వరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారు అవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. మూడు సంవత్సరాల క్రితం గ్రామంలోని ఆ రహదారిలో ఒక మహిళ రహస్యంగా మరణించింది. ఆమె పేరు సత్యవతి. అప్పటి నుండి ప్రతి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఆ వీధిలోని సీసీటీవీలో ఒక స్త్రీ నీడ చుట్టూ తిరుగుతూ కనిపిస్తుంది. మొదట అందరూ దాన్ని కెమెరా గ్లిచ్ అని అనుకున్నారు. కానీ ఒక రాత్రి ఆ నీడ కెమెరా వైపు తిరిగి గట్టిగా చూసి ఒక్కసారిగా అదృశ్యమైంది. మరుసటి రోజు ఉదయం కెమెరా లెన్స్పై రక్తపు చుక్కలు కనిపించాయి. అదే సమయానికి ఆ ప్రాంతంలో ఎవ్వరికీ తెలియని మహిళా కేక వినిపించిందని కొందరు చెప్పుకున్నారు. అది విన్న పోలీసులు విచారణ ప్రారంభించారు. కానీ విచిత్రమైన విషయం ఏమిటి అంటే, ఆ నీడ ఎప్పుడూ ఒకే స్థలంలో సత్యవతి చనిపోయిన చోటే కనిపిస్తోంది. ఒక రాత్రి సీసీటీవీలో తెల్ల చీర గాలిలో తేలుతూ కనిపించింది. కెమెరా ఫోకస్ చేసేసరికి ఆ చీరలోంచి ఒక స్త్రీ చెయ్యి బయటికి వచ్చింది. ఆ చెయ్య నేలలో కలిసిపోయినట్టుగా కనిపించింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. ఎలాంటి చిహ్నాలు కూడా లేవు. గ్రామం మొత్తం భయంతో నిండిపోయింది. రామ్ అనే యూట్యూబర్ ఆ రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు కెమెరా ఏర్పాటు చేసి ఆ రహదారి దగ్గర కూర్చున్నాడు. మొదట నిశ్శబ్దం ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. గాలి ఆగిపోయింది. కొంతసేపటికి మట్టిలో ఏదో లాగుతున్న శబ్దం వినిపించింది. రామ్ టార్చ్ వేసి చూశాడు. రోడ్డు మధ్యలో ఒక స్త్రీ వెనుక వైపు నడుస్తోంది. ఆమె మెల్లగా తిరిగింది. ముఖం లేదు, కేవలం నల్ల కళ్ళగుంతలు మాత్రమే ఉన్నాయి. రామ్ భయంతో కెమెరా వదిలి పరిగెత్తాడు. తర్వాత ఫుటేజ్ చూడగా ఆశ్చర్యపోయాడు. ఆత్మ అతని వైపు వచ్చిన క్షణం మాత్రమే రికార్డ్ అయింది. రామ్ పరుగు తీయడం వీడియోలో లేదు.
ఎవరో వీడియోని కట్ చేసినట్టుగా ఉంది. కానీ ఆ ఫుటేజ్ అప్పటి నుండి ఎవరు చూస్తే ఫ్రేమ్లో చివరన ఒక్కసారిగా ఒక స్త్రీ కన్నులు మెరుస్తూ కనిపించేవి. అది సత్యవతి ఆత్మని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. ఆ రహదారిపై రాత్రిపూట నడిచేవారు మరుసటి రోజు భయంకర పరిణామాలు ఎదుర్కొన్నారు. కొందరి ఇంటి తలుపులపై తడి చేతి ముద్రలు కనిపించాయి. పిల్లలు రాత్రులు లేచి అమ్మ బయటుంది అని ఏడుస్తూ ఉండేవారు. ఆ వ్యక్తి ఆ ప్రదేశానికి వెళ్ళి తిరిగి రాలేదు. మరుసటి రోజు ఉదయం అతని శవం రహదారి మధ్యలో పడి ఉంది. అతని కళ్ళల్లో బూడిద లాంటి పొగ ఉంది. అతని చుట్టూ మహిళా పాదముద్రలు మాత్రమే ఉన్నాయి. రామ్ మళ్ళీ ఆ ప్రదేశానికి వెళ్ళాడు. గుహ దగ్గరికి వెళ్ళగానే గాలి ఒక్కసారిగా తుఫాన్లా వీసింది. చెట్లపై నుంచి చీర ముక్కలు ఎగిరిపడ్డాయి. అదే సమయానికి ఒక చిన్న పిల్లవాడి నవ్వు వినిపించింది. రామ్ తిరిగి చూశాడు. చీకట్లో ఒక చిన్న బిడ్డ కూర్చుని ఉన్నాడు. అతని కళ్ళు తెల్లగా మెరిశాయి. ఆ పిల్లవాడు మెల్లగా అన్నాడు, నా అమ్మ వస్తుంది అని. వెంటనే గాలి ఆగిపోయింది. సన్నగా ఒక స్త్రీ ఊపిరి శబ్దం వినిపించింది. అప్పుడే రామ్ వెనుక నుండి గట్టిగా కేక వచ్చింది. రామ్ తిరిగి చూశాడు. సత్యవతి ఆత్మ గాల్లో తేలుతోంది. ఆమె గొంతు కోసినట్టుగా ఉంది. అయినా కూడా ఆ గొంతు నుంచే మాటలు వినిపించాయి. నన్ను హత్య చేసినవాడు ఇంకా బ్రతికే ఉన్నాడు అని. ఆమె తలకిందులై కళ్ళను పెద్దగా చేసింది. రామ్ కళ్ళ ముందే చెట్లు కదిలాయి, లైట్లు ఆరిపోయాయి, కెమెరా ధ్వంసమైంది. ఫుటేజ్లో చివరిగా కేవలం ఆమె దహనమైన ముఖం మాత్రమే కనిపించింది. రామ్ అన్వేషణలో సత్యవతిని చంపింది ఒక స్థానిక అధికారి అని తెలుసుకున్నాడు. ఆ అధికారి ఆ రహస్యాన్ని దాచిపెట్టాడు. కానీ ఒక రాత్రి అతను తన ఇంట్లో సీసీటీవీ పెట్టుకున్నాడు. రాత్రి పన్నెండు మూడుకి కెమెరాలో స్పష్టంగా సత్యవతి వెనుక నిలబడి కనిపించింది. ఆ క్షణంలోనే అతని గుండె ఆగిపోయింది. మరుసటి రోజు ఉదయం అతను మంచంపై మృతదేహంగా కనబడ్డాడు. ఆ ఫుటేజ్ను గ్రామంలో ఎవ్వరు చూసినా కొద్ది నిమిషాల్లోనే కెమెరా పనిచేయడం ఆగిపోయేది. ఆ తర్వాత రామ్ ఆత్మకు శాంతి కలగాలని నిర్ణయించి ఆ గుహలో దీపం వెలిగించాడు. కానీ ఆ క్షణంలోనే నేల కంపించిపోయింది. గుహ గోడలపై స్త్రీ ముఖాలు కనిపించాయి. వాటిలో ప్రతి ముఖం సత్యవతి రూపంలో ఉంది. వాటిలో ఒక ముఖం కన్నీరు కార్చింది. రామ్ భయంతో వణికిపోయాడు. సత్యవతి మెల్లగా వచ్చి ఇలా అన్నది, నిజం బయటపడింది, ఇప్పుడు నేను శాంతి పొందుతాను అని. వెంటనే ఆ గుహలో వెలుగు చిమ్మింది. ఆ రాత్రి తర్వాత సీసీటీవీలో ఎటువంటి నీడ కనిపించలేదు.
గ్రామం మళ్ళీ ప్రశాంతంగా మారింది. కానీ కొన్నిసార్లు రాత్రి పన్నెండు మూడుకి ఆ రహదారిలోని లైట్ ఒక్కసారి మిరమిట్టుతుంది. అప్పుడల్లా గాలిలో ఒక మెల్లని శబ్దం వినిపిస్తుంది, నా కథను గుర్తుంచుకో అని. సత్యవతి శాంతి పొందిన ఆ సీసీటీవీ ఇంకా ప్రతి రాత్రి రికార్డ్ చేస్తూనే ఉంది. ఎప్పుడో ఒకరోజు మరో నీడ అక్కడికి తిరిగి కనిపించబోతుంది.